బతుకమ్మ పాట. అత్తగారింటికి కుమార్తెను పంపుతూ మంచి బుద్ధులు చెప్తున్న తల్లి. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, ప్రేమతో శాంతాను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, సతీధర్మములు కొన్ని ఉయ్యాలో, చెప్పాను ఈ రీతి ఉయ్యాలో, చెవులకు ఇంపుగా ఉయ్యాలో, నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టివే ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా పొమ్ము ఉయ్యాలో, అత్త మామల భక్తి ఉయ్యాలో, చిత్తంబులో నిలువు ఉయ్యాలో, వారిపైన ప్రేమ ఉయ్యాలో, వాసుదేవుని పూజ ఉయ్యాలో, పేదరికము చూచి ఉయ్యాలో, ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, కలిగి ఉన్న తల్లి ఉయ్యాలో, కనిపెట్టి ఎరుగవాలే ఉయ్యాలో, ఇరుగు పొరిగిండ్లకు ఉయ్యాలో, తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, తన చక్కదనమును ఉయ్యాలో, దాచుకొని తిరగవాలే ఉయ్యాలో, సాధు సత్పురుషులు ఉయ్యాలో, సమయానికొచ్చిన ఉయ్యాలో, అన్నపానాదులతో ఉయ్యాలో, ఆదరించుము తల్లి ఉయ్యాలో, మాట జారిన తల్లి ఉయ్యాలో, మళ్ళింకా రాదురా ఉయ్యాలో, అందుకే ముందుగా ఉయ్యాలో, ఆలోచన ఉండాలే ఉయ్యాలో, ఏది చేసినా గాని ఉయ్యాలో, ఏది చూసినా గాని ఉయ్యాలో, చేసేటి పనులందు ఉయ్యాలో, చిత్తంబు నిలవాలే ఉయ్యాలో, చెడిపోయినంకను ఉయ్యాలో, చింతింప ఫలమేమి ఉయ్యాలో, పలికి బొంకరాదు ఉయ్యాలో, పాపాలు కలుగునే ఉయ్యాలో, సత్యంబు చేతనే ఉయ్యాలో, స్వర్గానికి చేరు ఉయ్యాలో, మాననీయుకులకును ఉయ్యాలో, మనమే ప్రాణంబు ఉయ్యాలో, మంచి కీర్తి బతుకు ఉయ్యాలో, కొంచెమైనా చాలు ఉయ్యాలో, అత్తగారింటికి ఉయ్యాలో, అమ్మగారింటికి ఉయ్యాలో, మంచి పేరు దేవమ్మ ఉయ్యాలో, నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, పతి భక్తి ఏ నీకు ఉయ్యాలో, పచ్చాల పతకమ్మ ఉయ్యాలో, అత్త మామల భక్తి ఉయ్యాలో, అందేలు గజ్జేలు ఉయ్యాలో, కష్టాలలో ఓర్పు ఉయ్యాలో, కంకణాలు చాకట్లు ఉయ్యాలో, చుట్టాల ఆదరణ ఉయ్యాలో, పట్టా గొలుసులు నీకు ఉయ్యాలో, కులాభిమానంబు ఉయ్యాలో, బులాకి సొమ్ములు ఉయ్యాలో, వంశాభిమానంబు ఉయ్యాలో, వజ్రాల కమ్మలు ఉయ్యాలో, దేశాభిమానంబు ఉయ్యాలో, కాసుల దండలు ఉయ్యాలో, ఈ సొమ్ములతో నీవు ఉయ్యాలో, ఇంపుగా ఉండమ్మ ఉయ్యాలో, ఈ సొమ్ముల పాటి ఉయ్యాలో, ఏ సొమ్ములు రావు ఉయ్యాలో, చదువులు శాస్త్రాలు ఉయ్యాలో, చక్కగా నేర్వండి ఉయ్యాలో, చదువులతో నీకు ఉయ్యాలో, సద్గుణంబులు గలుగు ఉయ్యాలో. ఈ రీతిగా ఉండు ఉయ్యాలో, జగమంత మెచ్చును ఉయ్యాలో. ఈ రీతిగా ఉండు ఉయ్యాలో, జగమంతా మెచ్చును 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 ఉయ్యాలో.